అందరికీ సుప్రభాతం. నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులందరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. గతంలో నాకు నాలుగు వేల మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ని యూట్యూబ్ కమ్యూనిటీ వారు బ్లాక్ చేసాడు. సరే, ఏది ఏమైతేనే మళ్ళీ నేను ఆ వీడియోలని చేస్తున్నాను. సరే, ఇప్పుడు ఈరోజు యజ్ఞోపేతం తయారీలో చిట్ట చివరి అంకం అంటే బ్రహ్మముడి వేసే విధానం చూపిస్తాను. అలాగే ఈ బ్రహ్మముడి వేసేటప్పుడు గృహస్థుకి మూడు యజ్ఞోపేతముళ్ళు వేసుకోవాల్సి వస్తుంది. అంటే మూడు యజ్ఞోపేతాలు ఒకే కొలతలో ఉండాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ ఒకే కొలతలో ఉండడానికి ఏం చేయాలంటే మూడిటి యొక్క ముడి ఒకేసారి వేసుకోవాలి. అలాగే బ్రహ్మముడి వేయడం అనేది యజ్ఞోపేతం ధరించడానికి ముందే చేయాలి అని చాలామంది చెప్తూ ఉంటారు. దురదృష్టవశాత్తు ఈనాడు పరిస్థితి ఎంత స్థాయికి దిగజారిపోయిందంటే ఎవరైనా యజ్ఞోపేతం ఇస్తే దాన్ని తీసుకెళ్ళి వేసేసుకోవడం చేస్తున్నారు తప్ప అసలు యజ్ఞోపవేతాన్ని బ్రహ్మముడు వేయకుండా ఇవ్వాలి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే. అలాగే మనం తెచ్చుకోవాలన్నా బ్రహ్మముడు వేయకుండా తెచ్చుకోవాలి. మనం ఏ రోజైతే వేసుకుంటామో ఆ రోజు మాత్రమే ఆ బ్రహ్మముడి వేసి ధరించాలి. అయితే ఈరోజు మా నాన్నగారి ఆబ్దికం, అందుకని మేము యజ్ఞోపేతం మార్చుకోవాలి, అందుకని బ్రహ్మముడి వేసుకోవాల్సిన పరిస్థితి ఉందన్నమాట. నేను ముందే తయారు చేసుకున్న ఈ యజ్ఞోపేతాన్ని అంటే దారం వడికి దారాన్ని దిగతాల్పు ఎగతాల్పు రెండు పూర్తి చేసి బ్రహ్మముడి వేయడానికి మాత్రం ఈరోజు ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, మూడు పొరలుగా ఇలా మోకాళ్ళకి పెట్టుకుని అప్పుడు ఇటువైపుని అటువైపుని ఒకదాని మీద ఒకటి మడత పెట్టి దానికి పురి పెట్టి ఈ పక్క నుంచి కొద్దిగా దారాన్ని ఇలాగా సున్నలా ఇదిగో ఇలా వంచి తీసి దాంట్లోకి దీన్ని పెట్టి మొత్తం చుట్టేసి లాగాలి. ఇదే ఇక్కడ బ్రహ్మముడి అంటేను. అయితే బ్రహ్మముడి వేసేటప్పుడు బ్రహ్మ మంత్రాలను ఏవైనా సరే పఠించాలి. చూడండి ఇలా అనమాట. ఇలా తిప్పి తిప్పి మొత్తం ఆ కొసలన్నీ పూర్తి అయిపోయేదాకా తిప్పేయాలన్నమాట, చుట్టేయాలన్నమాట. చుట్టేసి అప్పుడు లాగాలి. బ్రహ్మ మంత్రాలు కనీసం బ్రహ్మ జ్ఞానం ప్రథమం ప్రస్తాద్ విసీమత సురుచో వేన ఆవహ సబుద్ధియా ఉపమా అస్య విష్టా సతశ్చ యో నిమసదశ్చ వివహ. ఆ మంత్రమైనా కనీసం గాయత్రి మంత్రమైనా సరే చెప్పి మనం బ్రహ్మముడి అనేది వెయ్యాలి. అయితే ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరి యజ్ఞోపేతం వాళ్లే తయారు చేసుకోవాలి. అంటే ప్రత్తి నుంచి దారాన్ని వడకాలి, దారం నుంచి బెత్తలు తీయాలి, ఆ తర్వాత దాన్ని దిగతాల్పు ఎగతాల్పు చేసి బ్రహ్మముడి వేయాలి. ఇది మొత్తం ప్రక్రియ. ఈ ప్రక్రియ అంతా కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడం అనేది జరిగింది. అందులో చిట్ట చివరి అంకమైన బ్రహ్మముడి వేయడం అనేది ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. సర్వసాధారణంగా నేను నాకు సంబంధించిన అనుష్ఠానాలు చేసుకుంటూ యజ్ఞోపేతం వడుకోవడం అనేది చేస్తాను. అంటే రోజుకి ఒక పన్నం పారాయణం చేయడం అనే ప్రక్రియ నేను ఎప్పటి నుంచో చేస్తున్నది. ఆ పన్నం పారాయణం చేసుకునేటప్పుడు వేద పన్నాన్ని నేను యజ్ఞోపేతం వడుక్కుంటూ అది చేస్తాను అనమాట. అది నేను చేసే పని. ఆ ప్రకారంగా దీనిని చిట్ట చివరి అంకానికి వచ్చిన తర్వాత ఇదిగో ఒక బ్రహ్మముడు వేసిన, ఇప్పుడు రెండో బ్రహ్మముడు అనమాట. అంటే రెండవ తాల్పులు వేసేగా సిద్ధం చేసిన దాన్ని మళ్ళీ మోకాళ్ళ మధ్యలో ఇలాగా మూడు పొరలుగా తీసుకుంటాం. మూడు మూడు పొరలు పూర్తయ్యేసరికి కరెక్ట్గా సరిపోతుంది అది. ఆ సరిపోయిన తర్వాత అప్పుడు ఈ ఎడమ వైపు కొస కుడివైపు కొస రెండు కొసల్ని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి మడత పెట్టి దాన్ని పురి వేయాలన్నమాట. అంటే దాన్ని కొద్దిగా పురి పెట్టి వేళ్ళతో పురి పెట్టి అది ఏకత దారంగా తయారవుతుంది. తయారైన తర్వాత పక్క నుంచి మనం ఒక మెలత తీసుకుని, ఒక సున్నా ఆకారంలో మెలత తీసుకుని ఆ మెలతలోకి దీన్ని రప్పించి ముడి వేయాలన్నమాట. ఇది బ్రహ్మముడి అనేది. అయితే సర్వసాధారణంగా బ్రహ్మముడి అనేది బ్రాహ్మణులు వేయాలి. ఇప్పుడు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ముగ్గురు కూడా యజ్ఞోపేతం ధరించే వాళ్ళే, ముగ్గురికి ఉపనయన సంస్కారాలు అన్నీ ఉన్నాయి. అయితే బ్రహ్మముడి మాత్రం బ్రాహ్మణులే వేయాలి. అంటే ఈ యజ్ఞోపేతం ప్రతి నుంచి దారం, దారం నుంచి బెత్తలు తీసి తాల్చేదాకా ఎవరైనా చేయొచ్చు, చేసుకోవాలి. బ్రాహ్మణులైతే సొంతంగానే బ్రహ్మముడు వేసుకోవచ్చు. అదే బ్రాహ్మణేతరులు అంటే క్షత్రియ వైశ్యులు ఎవరైనా సరే బ్రహ్మముడి కోసం మాత్రం బ్రాహ్మణుడి దగ్గర తీసుకురావాలి. అయితే ఈరోజు అన్నీ మనం బయట కొట్లో కొనేసుకుంటున్నాం. మరీ దారుణం ఏంటంటే పది రూపాయలు ఇరవై రూపాయల వస్తువుగా మారిపోయింది ఈరోజు యజ్ఞోపేతం. పది రూపాయలకి ఐదు ముళ్ళు ఇచ్చేస్తుంది, ఐదు జతలు ఇచ్చేస్తున్నారు, ఐదు ముళ్ళు. అది మరీ దారుణం. అసలు అది యజ్ఞోపేతమే కాదు మొదటి మాట. ఎందుకంటే ఏదో దారాన్ని మూడు పోతలుగా చేసి ముడేసి చేస్తున్నారు అంతే వాళ్ళు, అంతకంటే ఏమీ లేదు దాంట్లో. దాంట్లో మనం ఎంత శక్తిని ప్రవేశపెట్టినా శక్తి దాంట్లోకి వెళ్ళదు. శక్తి వెళ్ళాలంటే దాంట్లో ఉండాలి కదా. ఇప్పుడు ఒక జీవ శరీరం ఉంది, కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్నీ ఉన్న దాంట్లో మనం శక్తిని ప్రవేశింపజేస్తే అవన్నీ పనిచేస్తాయి అంతే కదా. ఇప్పుడు ఒక రోబో ఉంటుంది, ఓ రోబోకి కాళ్ళ వ్యవస్థ, కళ్ళ వ్యవస్థ, చేతుల వ్యవస్థ అన్ని వ్యవస్థలు చేసి అప్పుడు కరెంట్ కనెక్షన్ పెడితే అప్పుడు కాళ్ళు కాళ్ళలాగా చేతులు చేతులాగా పనిచేస్తాయి. అలా ఏమీ లేకుండా ఊరికే ఒక బొమ్మను తీసుకొచ్చి దాంట్లో నువ్వు ఎంత కరెంట్ పెట్టేస్తే, ఎంత శక్తిని పెట్టేస్తే మాత్రం దానికి ఆ లక్షణాలన్నీ వచ్చేస్తాయి. ఈరోజు యజ్ఞోపేతం పరిస్థితి కూడా అదే. చాలామంది మేము దాంట్లో మంత్రపూర్వకంగా దాంట్లోకి మనం ఆవాహనం చేస్తున్నాం కాబట్టి అందులో యజ్ఞోపేతం శక్తులన్నీ వచ్చేస్తాయి అంటున్నారు. అది అబద్ధమే. ఎలా అవుతాయి? ఇప్పుడు ఒక దారాన్ని కనెక్షన్లో పెట్టి దాన్ని కరెంటు కలిపేస్తే లైట్లు వెలిగేస్తాయా? ఆ వైర్లు కలిపితేనే అవుతాయి. అది చిన్న నాలెడ్జ్, చిన్న జ్ఞానం అంతే, అందులో పెద్ద విషయం ఏమీ లేదు. కానీ ఇది కూడా ఆలోచించకండి. ఈరోజు పది రూపాయలు ఐదు రూపాయల వస్తువుగా తయారు చేసే దీన్ని ఒక యజ్ఞోపేతం నిజంగా ఉడికి తయారు చేయాలంటే ఒక రోజు మొత్తం పడుతుంది. మూడు ముళ్ళు వేయాలి అంటే ఒక రోజు అంటే ఒక కూలివాడికి ఇచ్చే ఖర్చు, అంటే టెక్నీషియన్గా ఊహించట్లేదు, సాంకేతికంగా ఆలోచించట్లేదు, కేవలం ఒక కూలివాడికి ఇచ్చే ఖర్చుగా తీసుకున్నా సరే కూలివాడు ఈరోజు వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాడు రోజుకి. అంటే ఒక జత యజ్ఞోపేతానికి వెయ్యి రూపాయలు ఇవ్వాలి. ఎవరైనా ఇస్తారా? అలా అంటే ఏమంటారు, ఏముందండి ఇది ఉట్టి పత్తే కదా, దారమే కదా అంటారు. అక్కడ మూల పదార్థం ఏంటన్నది కాదు ముఖ్యమైనది, ఆ మూల పదార్థాన్ని తయారు చేసే విధానం ముఖ్యమైనది. అలా మూల పదార్థాన్ని మట్టే కదా అంటే మట్టి నుంచే సిమెంట్ వస్తుంది, మట్టే కదా పది రూపాయలకి అంటే ఇస్తారా సిమెంట్ని? యాభై కేజీల బస్తా సిమెంట్ని పది రూపాయలకి ఇవ్వమంటే ఇస్తారా? మనం అది ఆలోచించాలి. ఇటక మట్టి నుంచే వస్తుంది, మట్టే కదా అంటే అలా మూల పదార్థాన్ని అప్పుడు మాట్లాడకూడదు. అలా మాట్లాడేటప్పుడే మనం తప్పు చేస్తున్నామని అర్థం తెలుసుకోవాలి. దురదృష్టం ఏంటంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా అన్నిటికీ దగ్గరదారులు తెలుసుకోవడంలో ఈ ప్రాబ్లం వస్తుంది. ఇంకో పెద్ద సమస్య చెప్పమంటారా? ఈరోజు యజ్ఞోపేతాలు తయారు చేస్తున్న వాళ్ళు ఒక ఎనభై శాతం మంది ముస్లిమ్స్ ఉన్నారు. ఏ ఉపాధి లేక ఏదో ఒక ఉపాధి కోసం మయన్మార్ నుంచి లేకపోతే ఇక్కడ బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి భారతదేశంలో ఒక అక్రమంగా చొరబడిపోయి నివసిస్తున్న ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో ఒక పని కోసం తిరుగుతుంటే వాళ్ళ చేతలో యజ్ఞోపేతాలు కూడా చేయిస్తున్నారు చాలా చోట్లలోనూ. అంటే వాళ్ళ చేత చేసింది వాళ్ళ నోటితోటి, వాళ్ళ లాలాజలంతో అన్ని రకాలు చేసి అపవిత్రం చేసిన దాన్ని దాంట్లోకి మనం మంత్రశక్తిని అంటూ మంత్రాలను ఉపయోగించి దాన్ని ధరించడం అనేది చేస్తున్నాం. అంటే ఇక్కడే మీకు అర్థమవుతుంది ఎంతటి మహాపాపం చేస్తున్నాము. కనీసం చిలపదారం అంటే దారం మెషిన్ మీద తయారు చేసి దొరుకుతుంది, అది పెద్ద రేటు ఉండదు. ఆ దారం తీసిన దారం నుంచి యజ్ఞోపేతం తయారు చేసుకునే విధానం కూడా ఈరోజు జనాల దగ్గర లేదు. ఎవరినైనా ఒకటే మాట, మాకు రాదండి అంటున్నారు. మీకు అన్నీ వచ్చు, నశ్యం పేల్చడం వచ్చు, పొగాకు తినడం వచ్చు, ఇంకా రకరకాల పనులు చేయడం, అన్ని పనికి మాలిన పనులన్నీ చేయడం అన్నీ వచ్చు. కానీ యజ్ఞోపేతం మీద దృష్టి పెట్టడానికి మాత్రం మనసు రాదు. లేదు ఒక ఉద్యోగస్తు ఉద్యోగస్తులు ఉన్నాడంటే నెల అయితే జీతం తీసుకోవడం తెలుసు, బాస్కి నమస్కారం పెట్టడం తెలుసు, బాస్కు ఊడిగం చేయడం తెలుసు, ప్రమోషన్లు సంపాదించడం తెలుసు. ఇది మాత్రం తెలియదు. అంటే ఎంత లోకు అయిపోయిందంటే దీని మీద బ్రాహ్మణ్యం అనేది ఒక లోకు వస్తువుగా తయారైందనమాట. కొంతమంది కర్మఫలితంగా బ్రాహ్మణులుగా పుట్టొచ్చు, అలాగే క్షత్రియ వైశ్యులుగా కూడా పుట్టొచ్చు. కానీ వాళ్ళు ఆ కర్మ ఆ పదవికి అర్హులు కాదనమాట. అందుకే వాళ్ళకి అది పెద్ద విషయంలో అనిపించదు. నేను బ్రాహ్మణుడిని కాబట్టి నేను ఖచ్చితంగా నా యజ్ఞోపేతాన్ని నేను తయారు చేసుకుని ధరించాలి అనే భావన రావట్లేదు. ఎందుకు రావట్లేదు? అది వాళ్ళు కష్టపడి సాధించిన జన్మలో వాళ్ళకి అనిపించట్లేదు. అంచేత మనమే మనకు ముందు గౌరవం ఉండాలి. ఆత్మగౌరవం లేకపోతే ఇంకే గౌరవం ఉన్నా ఉపయోగం లేదు. ఇలా అనేసరికి చాలామంది కోపాలు వచ్చేస్తాయి. వస్తే వచ్చాయి, కానీ నిజం నిజమే. నిజం ఎప్పుడైనా సరే నిజం లాంటిదే, దాన్ని నిజంగానే మాట్లాడుకోవాలి మనం. అందుకని చెప్తున్నాను, కనీసం చిలప దారంతో అంటే మీరు దారం వడకలేకపోయినా దారం తీసుకుని, దారం దొరుకుతుంది మార్కెట్లో, పెద్ద రేట్ ఏమి ఉండదు. ఆ దారం నుంచి యజ్ఞోపేతాన్నైనా సరే సొంతంగా తయారు చేసుకుని వేసుకోవడం అనేది చేయాలి. జీవితంలో ఒక్కసారినే అలా వేసాను అనిపించడానికి అవకాశం కల్పించేలా చూసుకోవాలి. ఇక వడకడానికి, తాల్చడానికి వీటన్నిటికీ కూడా మేము ఎలక్ట్రానిక్ యంత్రాన్ని ఒక దాన్ని తయారు చేసాం. ఒకవేళ కావాలంటే దానికి సంబంధించిన ఏ సందేహాలు సలహాలు కావాల్సినా లేకపోతే ఆ యంత్రమే కావాల్సినా సరే నన్ను వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. నా WhatsApp number nine four nine two zero five zero two double zero. సర్వేభ్యః శుభమస్తు. సర్వే జనా సుజనో భూత్వా సుఖినో భవంతు. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.